Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలం శాసనకోట గ్రామ సచివాలయం సెరికల్చరల్ అసిస్టెంట్ పవన్ కుమార్ రెడ్డిని వినలేని పదజాలం వాడుతూ బండబూతులు తిట్టిన టీడీపీ సెల్ జిల్లా కార్యదర్శి వెంకటేష్ సబ్సిడీ ఉలవలు పంచే విషయంలో తాము చెప్పిన వారికే ఇవ్వాలని, మేము వచ్చేంత వరకు పంచేందుకు వీలులేదని అసభ్య పదజాలంతో దూషించాడు. మండల స్థాయి ఆపై అధికారులను కూడా దూషించడం, తనను ఎవరూ ఏమీ చేయలేరని అనడం కొసమెరుపు.
హలో లే, నీ నమస్తే నాకు అవసరమేం రా?
హలో అన్న, నమస్తేనా.
నమస్తే పెడితే నీకు నీ నమస్తే నాకు అవసరమా? విషయం చెప్పు అంతే.
పొద్దున్నే లలిత మేడము వస్తారంటనా 11 గంటలకి.
ఎవరన్నా రాని లేరా? నువ్వేమన్నా కలెక్టర్ ఏమరా?
అదే డిస్ట్రిబ్యూషన్కి చెప్దామని.
నువ్వేమన్నా కలెక్టరా? పిచ్చి నీకేం చెప్పినా లే, నేను చెప్పుకునేది ఉలువలు పంచొద్దని చెప్పినా. నీ దండికి మందికి చూసింటాను నేను రాజకీయంలో, నాకు 25 ఏళ్ళ అనుభవం, అర్థమైందా? లలిత మేడం కాకపోతే ఎవరన్నా రానిలేరా? నాకేమి పో, నన్ను ఇచ్చుకో. నువ్వు ఫోన్ చేస్తాలేమే, నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేస్తావా? వినపడతానేమ్రా?
అన్న అన్న చెప్పనా.
నువ్వు ఎవరెవరికో ఫోన్ చేసి నాకు చెప్తావా? నువ్వు చెప్తావా?
నేనేం చెప్పినా అన్న?
ఎవరెవరికో ఫోన్లు ఎవరెవరితో చేపిస్తావురా నువ్వు?
నా ఎవరితో చేయించిన అన్న?
ఎవరెవరితో చేపించినావులే? ఎవరెవరికి చేసినావు నువ్వు? ఊర్లో రాజకీయం నీకు తెలిసిండేది నాకు తెలుదా?
నేనెవరికి చేయలేను.
నాకు తెలీదా?
నేనెవరితో చేయించిన అన్న ఫోన్లో?
నువ్వు ఎవరెవరితో ఏమేం చేసినావురా అంటే చేస్తే నేను ఫోన్ ఎత్తాలా?
నేను ఎవరితో ఏం
నువ్వు నాకు ఫోన్ చేస్తే నేను ఎత్తాలేమే? నువ్వు ఎన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తా ఉండవు?
అన్నా?
నువ్వు ఎన్ని రోజుల నుంచి నాకు ఫోన్ చేస్తా ఉండవు? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావురా?
ఒక 4 రోజుల నుంచి చేస్తానన్నా.
4 రోజుల నుంచి చేస్తున్నావా?
అవునా అన్న?
నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తల్లా? నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తల్లా? ఎత్తలేం చెప్పు.
ఏమన్నా అది మీ ఇష్టం అన్నా.
నేను ఎత్తలేమే?
నేను చెప్పేది కాదు, అది మీ ఇష్టం అన్నా.
నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తలేమే? నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తలేంరా?
ఏమన్నా అది మీ ఇష్టం అన్న అది.
టీడీపీకి కష్టపడిండే వాళ్ళు, పార్టీకి జెండా మోసిండే వాళ్ళు 1,50,000 మంది ఉంటారు. చేష్టలు చేస్తే మేము వినాలేమే ఏమ్రా? ఎవనెవనికి రాజీ వస్తే వానికంతా పొంచేయి, మళ్ళీ గంటలో నాకు తెలుసు, అర్థమైందా?
అన్నా చెప్పనా?
నువ్వు వేరే వంత చేయరా. వెంకటేష్ గాడు చాలా క్రిమినల్ నా కొడుకు, ఒక లిమిట్ వరకు క్రిమినల్, ఆ తర్వాత మీ తాత అట్లా వాడు వచ్చినా కూడా వినలే, అర్థమైందప్ప?
హలో. అవునవునులేనా. చెప్పనా?
నువ్వు వాడు ఏంది స్మూత్ గా ఉంటాడు, ఏమే వాడు వానికి ఏంది నాకు ఏం పొంచే ఏముంది అనుకున్నావు కదా.
అన్న అట్లేం అనుకోలేదన్నా.
అంత టైంలో నీ కోసము నేను, నీ అట్లా వాళ్ళ కోసము నేను ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయను టైము. అట్లా ఓడు హాఫ్ అన్ అవర్ వేస్ట్ చేసి 5-6 మందితో నేను నంబర్ తీసుకొని నీకు నాకు తెలియక నీకు ఫోన్ చేసిన. నువ్వు ఫోన్ చేస్తే ఏమన్నావురా? అన్నా నాకు పై నుంచి గైడ్ లైన్స్ రాలేదు. నీ గైడ్ లైన్స్ రెండు ఒకటేరా, అర్థమైందా? నీకు ఎవనికి రాజీ వస్తే వానికి పంచుకో, చూస్తా, అర్థమైనా? ఏయ్ నీ తిక్కాట్లో నేను తిక్కులతోనే ఏగిండేది.
అన్నా చెప్పనా?
మా అమ్మకు కూడా తిక్కలేరా ఏరా?
అవునులేనా, చెప్పనా?
నేను తిక్కుల్లో నుంచి పుట్టొచ్చింది నా కొడుకు. నాకు తిక్కరేగితే యా నా కొడుకు లెక్కలేదు. ఇట్లా ఊర్లో చేస్తావా?
నేనేం చేసినా అన్నా? నేనేం చేయలే.
ఎవడురా నీకు ఉద్యోగం ఇచ్చింది నా కొడుకు వాడు?
నేనేం చేసినా అన్నా?
సరే నేను పొద్దున్నే వచ్చాడా?
అంతనా మనకు అంత పెద్ద మాటలు మాకే.
పంచినవారా? నేను చెప్పినాను రాత్రుల్లో. ఏం చెప్పినా? లే మేము ఎవరికి కావాలో వాళ్ళని పంపిస్తా, మా వాళ్ళు వచ్చిన తర్వాత పంచరా అని చెప్పినాను లేదా? లే నేను చెప్పినానా లేదా? రికార్డింగ్ ఉంది అది. నేను చెప్పినా లేదా?
చెప్పినావనా?
మరి నువ్వు చెప్పితే నువ్వేం చేసినావురా? నువ్వేం చేసినావు? నాకు ఫోన్ చేసినావా లేదా? మా పార్టీ వాళ్ళకి ఎవరికన్నా ఫోన్ చేసినావా? వాడిని మహేష్ గారిని అడ్డం పెడతావు నువ్వు. మహేష్ గారికి అడిగితే ఏమంటాడు? అన్న నేనేంటి చెప్తాను వానికి, చెప్తా కొట్టనా, నీకు కాన్ఫరెన్స్ లో ఉన్నాను నేను. ఫోన్ చేస్తే నేను ఎత్తాలేమి? నీ తిక్కాట్లు వాళ్ళతో సరిపోతాయి. వైకాపా నాకు గూండాలతావా? లే వైకాపా గూండాలతావా?
హలో
నీ తిక్కాట్లు సరిపోతాయి. నేను తిక్కుల్లో పుట్టిండే నా కొడుకు. నువ్వు పొద్దున్నే ఆడ మెట్ట కొడతారంట, వాళ్ళంతా రెడీగా ఉండారు. ఏమేం చేసుకుంటావు చేసుకోపా. అంత చిప్, అంత చిల్లర నా కొడుకు అనుకున్నావు కదరా నువ్వు నాకే కదా?
హలో అన్నా, అంత పెద్దోడేం కాలేదన్నా నేను.
అంటే నా లేదురా, నువ్వు చిల్లర నా కొడుకు అనుకుని నన్ను బిహేవ్ చేసినావురా. పవన్, నీకు 5-6 సార్లు నేను చెప్పినా లేదా?
అన్నా అన్నా
నీ వైకాపా గూండాలు వేరే, వెంకటేష్ గాడు వేరే, డిఫరెంట్ నా కొడుకు వీడు. రాజకీయము తెలుసు, రౌడీయిజము తెలుసు. అవసరమైతే నేను అనుకుంటా మంచితనం ఉంటే. నేను తిక్కులాయమకురా పుట్టిండేది, మా అమ్మకి తిక్కులో. బాయ్ పోమ్మా లోపలికి పో. మాత్రమే సరా.
అన్నా చెప్పనా?
నీవు బయటంతా నాకు తిక్కులు, నాకు కెండ్లు కనపడేళ్ళ. మా అమ్మకి కెండ్లు కనపడేళ్ళ, మా అమ్మకి తిక్కులు. అట్లా కడుపులో నేను పుట్టిండే నా కొడుకు. నాకెంత ఉంటుంది రా? ఊర్లో వచ్చి నాకు రాజకీయం నేర్పించకొస్తావా?
అన్నా నేనేం అంత పెద్దోడు కాదన్నా.
లే, నా కండ్లకు కనపడితే నువ్వు, అర్థమైందా?
అవునా
ఆ వైకాపా గూండాలు వేరే, వెంకటేష్ గాడు వేరే, డిఫరెంట్ గా పుట్టిండేది వీడు, అర్థమైంది? ఇప్పుడు ఏం నేను పొద్దున్నే ఏం చెప్పప్ప? సరే అన్న చెప్పనా పవన్ అన్న?
అన్నా, అంత పెద్దోళ్ళేం కదన్నా మేము. అన్నా అని ఏమనొద్దన్నా మమ్మల్ని.
మళ్ళీ ఏం చేయాలి చెప్పప్ప?
అదేనా డిస్ట్రిబ్యూషన్కి లలిత మేడం వస్తారు పొద్దున్న.
డిస్ట్రిబ్యూషన్ కాకురా నువ్వు నాకేం చెప్తావు? నువ్వు ఎట్లా పంచు మీ ఏవోని మీ ఏడిని రమ్మను ఊర్లోకి. వాళ్ళు ఇట్లే చెప్పు, వెంకటేష్ ఇట్లే అని చెప్పు. జీతం తీసుకుంటాను లేదా? లే నువ్వు జీతం తీసుకోలేదా?
అన్న తీసుకోండి.
నాకు పంచుతావా నువ్వు? ఎవడరా నీకు చెప్పింది నా కొడుకు? నీకు పంచమని చెప్పింది నా కొడుకు ఎవడరా ఫస్ట్ అది చెప్పు. నా దగ్గర గేమ్ ఆడతావా? నీ అంత వాడు
అన్నా చెప్పనా?
నా దగ్గర ఆడితే ఎట్లరా? నేను అన్ని చూసిండేవాడే కదరా. ఎన్నిసార్లు చెప్పినా నీకు? లే చిల్లర అట్లా ఆడొద్దురా, బీదలకు సర్వీస్ చేయని చెప్పినా లేదా?
అన్న నేను ఎప్పుడూ అందరికీ ఒకటేనా, నాకు అందరూ ఒకటే అన్న, అందరూ నాకు ఒకటేనా.
నేను చెప్పినా లేదా?
నేను ఎంప్లాయ్, నాకు అందరూ ఒకటేనా. వాళ్ళేం ఎక్కువ కాదు, వీళ్ళేం ఎక్కువ కదా, వాళ్ళేం ఎక్కువ
నువ్వు యా ఎంప్లాయ్ లేలే, నువ్వు ఎంప్లాయ్ అని ఆ కొడుకని చెప్తాడా నీకే? సరే ఇప్పుడు ఏం ఫోన్ చేసిండావు, నేను ఎత్తినా. నువ్వు 4 రోజుల నుంచి నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తలేమే, పనిలేదా? వేస్ట్ నా కొడుకు అనుకున్నావా? నేను బీసీసీఎల్ స్టేట్ సెక్రటరీ రా, చిల్లర నా కొడుకు కాదు. నా డిసిగ్నేషన్ తెలుసునా?
తెలియదన్నా.
ఏం నేను ఊర్లో స్టేట్ లో ఏం చెప్పు.
తెలియదన్నా. తెలియదన్నా.
సరేలే, నువ్వు తెలుసుకొని ఫోన్ చెయ్యి. తెలుసుకొని నాకు చెప్పు. నువ్వు వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు చేపిస్తావు నాకే.
సరేనా. ఎవరితో చేయించిన అన్న?
ఎవరన్నా కానీ లేరా? మీ లలిత కన్నా, లలిత నాకేమన్నా కొత్త లే?
అన్న
లలిత నాకేమన్నా కొత్త? నువ్వు లలితతో ఫోన్ చేపించి యాడో యాడో లేదన్నా గుడికి పోయినా. నువ్వు ఒకడేనారా గుడి చూసిండేది? ఏమరా ఎవనికి రాజీ వస్తూ వానికి పంచు చూస్తా. ఏవో వస్తాడో ఏడి వస్తాడో చూస్తా. రేపు ఏమేం చేస్తారు చేయండి. యాడ పెట్టుకున్నావు, యాడ పెట్టినావు రా స్టాక్?
అన్నా అన్న సచివాలయం అన్న.
మిగిలింది ఏది?
మిగిలిన స్టాకు అది మార్చుతామన్నా, పొద్దున్నే షిఫ్ట్ చేస్తాం అతకి.
నువ్వు వరకు నేను వెయిట్ చేయాల?
పొద్దున్నే షిఫ్ట్ చేస్తామన్న అతకి.
వచ్చినట్లు చేసుకోరా, నాకేం ఫోన్ చేయొద్దు నువ్వు. ఇప్పుడు సరే, ఇప్పుడు ఏం నాకు ఫోన్ చేయండి అదే చెప్పి లాస్ట్ మ్యాటర్.
అదేనా అదేనా పొద్దున్నే డిస్ట్రిబ్యూషన్కి వస్తా రమ్మని చెప్పి పిలుద్దామని.
డిస్ట్రిబ్యూషన్ కాకపోతే వచ్చింది చేసుకోపా. నాకు ఎలా మీ ఏవో వస్తుందా ఏడి వస్తుందారా?
లలిత మేడం ఒకటి వస్తుంది అంతే.
లలిత మేడం వస్తే నేను రావాలేమరా? ఏవో అని ఏడిని రమ్మను, వచ్చినట్లు పంచు. సరే ఏమన్నా చేసుకో, ఎట్లెట్లా పంచుతావో చూస్తా, పంచుకో చూస్తాను. అంత వేస్ట్ నా కొడుకు అనుకున్నావు కదా నువ్వు 6 ఏళ్ళ నుంచి.
అన్న నేనేం అట్లా అనుకోలేదన్నా.
లే నా రాజకీయం వేర్రా, అది నేను చేసినాం కాబట్టి ఈ రోజు నిలబడినా. ఎవరితో నాకు కనుక్కో ఇంకా. ఏమే ఏమే యువంతో ఎవరితో నువ్వు మినిస్టర్తో కనుక్కో, వెంకటేష్ గారు ఎట్లుంటాడు, డిఫరెంట్ నా కొడుక కాదని కనుక్కో.
అన్న.
ఏమే కనుక్కో, నీకు తెలుస్తుంది.